విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. విశ్వశ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఇది పాత పాట అండి. గున్న మామిడి కొమ్మ మీద అనే పాట స్టైల్ ఇది. అమ్మవారి పాట మేము రాసాము, అన్నయ్య రాశాడు ఇది. ఈ పాట చాలా బాగుంటుంది, అర్థాలు పూర్తిగా వినండి. ఈ పాట అంతా కూడా చాలా బాగుంటుందండి, వినండి అందరూను. అమ్మవారి గురించి ఆ స్టైల్ మాత్రం తీసుకుని పాడాము మేము. అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి సగంలో ఆపేవాడిని చివరి దాకా చూసి అది ఎలా ఉన్నది అర్థం చేసుకోండి. ఇప్పుడు అమ్మవారి పాట పాడుకుందాం. గురుభ్యో నమః. గురువుగారు పాద పద్మాలకు నమస్సుమాంజలి. బెజవాడ కొండపైన కోరి వెలసిన దుర్గమ్మ, భువిలోన భక్త కోటి పూజలందే జగదాంబ. బెజవాడ కొండపైన కోరి వెలసిన దుర్గమ్మ, భువిలోన భక్త కోటి పూజలందే జగదాంబ. అణువణువు నీవేనమ్మా, నీ లీలలు ఎవరికి తెలుసు. అణువణువు నీవేనమ్మా, నీ లీలలు ఎవరికి తెలుసు. అందరినీ రక్షించే జగదంబవు నీవమ్మా, అందరినీ రక్షించే జగదంబవు నీవమ్మా. తల్లియు తండ్రియు నీవమ్మ, మా గురువు దైవము నీవమ్మ. తల్లియు తండ్రియు నీవమ్మ, మా గురువు దైవము నీవమ్మ. పిలసిన పలికే దుర్గమ్మ, నమ్మి కొలిచితే సాలమ్మ. హై బెజవాడ కొండపైన కోరి వెలసిన దుర్గమ్మ, భువిలోన భక్త కోటి పూజలందే జగదాంబ. మా ఇంటి దీపము నీవే, మా కంటి వెలుగు నీవే. మా ఇంటి దీపము నీవే, మా కంటి వెలుగు నీవే. ఏనాడు ఈనాడు మా దైవము నీవమ్మా, ఏనాడు ఈనాడు మా దైవము నీవమ్మా. నీ పాదములే నమ్మితిమి, ఈ జీవితమే అంకితము. నీ పాదములే నమ్మితిమి, ఈ జీవితమే అంకితము. చరణం చరణం దుర్గమ్మ, శక్తి నొసగు మా మాయమ్మ.
హొయ్ బెజవాడ కొండపైన కోరి వెలసిన దుర్గమ్మ, భువిలోన భక్త కోటి పూజలందే జగదాంబ. జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ. అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, ఎక్కడ చూచిన నీవేనమ్మ, ఏ ఇంట చూచిన నీవేనమ్మ, ఎవరూ లేరు నీవే దిక్కు, కాపాడమ్మ, కరుణించమ్మ. ఓం దుర్గా, ఓం ఓం దుర్గా, ఓం దుర్గా, ఓం ఓం దుర్గా. జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా భవానీ మాతకు జై.